మరి ఇంత అందంగా వాయిస్తున్న ఈ సుందరి ఇంకెంత అందంగా ఉంటుందో అని చెప్పి అప్పుడు ఆ గద్దేశ్వరుడు ఆ సుందరిని వెతుక్కుంటూ వెళ్తాడు. ఆ మైమర్చిపోతాడు ఆ సంగీతంలో. మైమర్చిపోయిన తర్వాత ఆమె దగ్గరికి వస్తాడు. ఇంత అందంగా ఉన్నావు నువ్వెవరు అంటే నేను ఒక కన్యని అంటాడు. సరే నీకు పెళ్ళైందంటే కాలేదు అంటాడు. నీకు ఎవరున్నారంటే ఎవరు లేరు అంటాడు. అప్పుడు చెప్తాడు, నేను నీకున్నాను అంటాడు. నువ్వు నాకున్నావంటే నువ్వు నా మాట వింటే నువ్వు నాకు అవుతావు అని అప్పుడు ఆయన అంటాడు. సరే ఏమి వినాలి నీ మాట, అందరు నా మాట వింటే ఇప్పుడు నేను నీ మాట వింటా, సరే ఏం చేయాలో చెప్పు అంటే అప్పుడు ఆమె ఒక పాత్రలో మైమరచిపోయే అంటే మూర్ఛ వచ్చే స్థితికి తెచ్చే ఒక ఆయుర్వేదాన్ని ఇస్తుంది, ఒక మందుని ఇస్తుంది, తాగు అంటారు. ఆ విషయం ఆయనకి తెలియదు. ఈ నేను ఇచ్చిన దీన్ని తాగు, అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మనం హాయిగా ఉండొచ్చు అంటుంది. చక్కగా నీ సుందరి అంటే కథ మైమర్చిపోతారు కదా, అదే జరిగింది అక్కడ. జరిగి తాగేసిండు. అప్పుడు ఏమైపోయింది, ఆయన మూర్ఛపోయిండు. మూర్ఛపోయినాక ఏమైంది, చప్పగా ఆయనని చంపేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ మూర్ఛపోయిన అతన్ని చంపేసిండో, ధర్మాన్ని కాపాడడానికి ఎన్ని అవతారాలు ఎత్తన్నా చంపచ్చు అని అలా చంపేయడం జరిగింది. చంపేసిన తర్వాత అప్పుడు శివునికి చెప్తాడు, నేను ఇచ్చిన మాట తప్పకుండా ఇగో నేను ఈ గద్దేశ్వరునికి మరణం వచ్చేలాగా చేసి చంపేయడం జరిగింది అని. అప్పుడు శివుడు తన యొక్క అంశ, తన యొక్క శక్తిని తీసి ఆ వాయుమూర్తికి ఇస్తాడు. వాయువుకి అంటే వాయుదేవునికి ఇస్తాడు. ఆ వాయుదేవుడు ఏం చేస్తాడు, అంజనీ కడుపులోకి పంపిస్తాడు. అంజనీ కడుపులో పుట్టింది ఎవరు? ఆంజనేయ స్వామి. అప్పుడు ఆంజనేయ స్వామి అవతారం ఎత్తడానికి కారణం ఏంటంటే, శ్రీరామునికి నేను దాసిగా ఒక జన్మ మొత్తం ఉంటానని మాట ఇచ్చిండు కదా, అప్పుడు ఆంజనేయ స్వామి యొక్క అవతారం వెలిచడానికి ఆ గద్దేశ్వరుడు కారణం. అలా శ్రీరామచంద్రునికి ఇద్దరు లోక కళ్యాణం కోసం ఆడిన నాటకం ఇది. లేకపోతే ఎవరు కూడా మరణం లేని వరం ఇవ్వరండి. ఆ నాటకం ఆడడానికి మనకి చెప్పడానికే ఆయన వరం ఇవ్వడము, ఈమె వేషం వేయడము, ఆయనని చంపడము. అలా శ్రీరామునికి బంటుగా మరి ఆంజనేయ స్వామి వచ్చి చక్కగా ఆయనకి సేవలు చేసి, అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే మనం కూడా ఆంజనేయ స్వామి స్థితిలో ఉండి శుద్ధ సత్వగుణం, సత్వగుణం కంటే గొప్ప స్థితి అంటే అందరికీ సేవ చేసే భావం, ఏమీ ఆశించకుండా చేసే భావం ఏదైతే ఉందో అది శుద్ధ సత్వగుణ స్థితి అంటారు. ఆ స్థితికి మనం వస్తే మన దైవం మనవాడైతాడు అని చెప్పడానికే వాళ్ళిద్దరి అవతారాలు ఎత్తిండండి. అందుకనే మనం అంత గొప్పగా ఒక్కొక్క అవతారం వెనకాల ఒక్కొక్క చరిత్ర ఉంటుందండి. అలాంటి స్థితిలో ఏ దేవుడికన్నా మెచ్చుతాడా లేదా? ఏమీ ఆశించకుండా అందరూ నా వాళ్ళే అనుకొని కదా సేవ చేస్తున్నాడు. చేసినప్పుడు అది అతనికి దేవునికి నచ్చుతుంది. అప్పుడు దేవుడు మనవాడైతాడని చెప్పడానికి చూడండి, శ్రీరాముడు తన వాడైపోయిండు. అలా మనము ఆ గుణాన్ని మనం ఎప్పుడైతే తెచ్చుకుంటామో, ఆ సేవాభావంలో ఎప్పుడైతే ఉంటామో శ్రీరామచంద్రుడు అంటే ఆత్మారాముడు మనవాడవుతాడు. శ్రీరామ అంటే సీతారామ, శ్రీ అంటే ఎవరు? శ్రీమతి. పత్రికలలో అదే ఉంటుంది కదా, శ్రీ అండ్ మళ్ళీ మా నాయన పేరు ఉంటుంది. మన పేరు పెట్టరు అక్కడ, మనల్ని ఏమని పెడతారు? స్త్రీ అని పెడతారు, అంటే శ్రీమతి. అందుకే చాలామంది ఏమంటారంటే శ్రీరామ శ్రీరామ అంటారు, సీతారామ అన్నారు అనుకుంటారు. శ్రీ అంటేనే శ్రీమతి, శ్రీమతి ఎవరు ఇంకా? సీత. అట్లా కొన్ని ప్లేస్లలో ఏమంటారంటే శ్రీరామ అనరు, సీతారామ అంటారు. మరి మన దగ్గర శ్రీరామ అంటారు. అలా ఆంజనేయ స్వామి యొక్క అవతారం యొక్క వెనకాల ఉన్న గొప్ప అంతరార్థం. అలా అవతారాలు ఎత్తడానికి వాళ్ళు నాటకాలు ఆడి అవతారాలు ఎత్తి ఆ స్థితిని మనం పొందడానికి చక్కగా చెప్పిండు. మనం ఇప్పుడు ఇంకొక శ్లోకం గురించి తెలుసుకుందాము. మీకు ఇంకో విషయం తెలుసా? జనక మహారాజు చాలా గొప్పవాడండి. జనక మహారాజుని ఏమంటారు చెప్పండి? ఏమంటారు ఆయన? ఏమని పిలుస్తారు? ఇంకా అది అందరికి పేరే కదా. జనక మహారాజుని, జనకుడు పేరు, ఆయన రాజు, ఆయన ఏమని పిలుస్తారు? దశరథుడా? నా తల్లే. జనకుడు ఎవరు, దశరథుడు ఎవరు? ఇద్దరు ఇయ్యపులు కదా.
సరే, రాజర్షి ఏమని పిలుస్తారు? రాజర్షి అంటే రాజు ప్లస్ మహర్షి అని పిలవడం అన్నట్టు దాని అర్థం. ఎందుకు పిలుస్తారు? ఒక్కయననే పిలుస్తారు అట్లా, అందరి రాజుల్ని పిలరు. అందరి రాజుల కంటే గొప్ప రాజున. ఎందుకంటే ఆయన ఎప్పుడు రాజులాగా వేషాలు వేయడండి, ఒక యోగిలాగా కనిపిస్తాడు. ఏమంటారు సార్? ఎప్పుడూ ఒక యోగిలాగానే ఉంటాడు ఆయన. రాజర్షి అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన ఎప్పుడు జ్ఞానంతోని ఏ రాజ్యంతోని యుద్ధం చెయ్యడైనా, ఏ రాజ్యంతోని గొడవ పెట్టుకోడు, ఏ రాజ్యం జోలికి వెళ్ళడు. కావాలంటే వారికి సహాయాన్ని అందిస్తాడు కానీ వాళ్ళతో శత్రుత్వం తీసుకోడు. వాళ్ళ రాజ్యంలో ఉన్న ప్రతి బిడ్డ, ప్రతి ప్రజలు కూడా ఏ రోజు ఆహారం లేకుండా దుఃఖించకుండా ఉండకూడదు అని కోరి అలాగే ప్రవర్తించిన రాజు ఒకే ఒక రాజు, జనక మహారాజు. అందుకనే అంత గొప్పగా జ్ఞాని అయిన మరి అష్టావక్రుడే మరి ఆయనని గురువుగా ఎంచుకున్నాడండి. జనక మహారాజుకి అష్టావక్రుడు గురువు. ఆయన అంత తొందరగా గురువు ఎవరికి కాడు, అంత గొప్పోడు మన జనక మహారాజు. అలాంటి జనక మహారాజు ఒకసారి రామునితో ఏమంటాడంటే, నువ్వు శివుని విల్లు విరిచావని నేను నీకు సీతనివ్వట్లేదు, నేను నీకు సూర్యవంశ దశరథునికి అయోధ్య రాకుమారునివని సీతనివ్వట్లేదు. మరి ఎందుకు సీతనిస్తున్నాను అంటే, ఎందుకు ఇస్తున్నాను అన్నాడంటే, శ్రీరామునికి గురువు ఎవరండి? కృష్ణుడా? ఇంకా విశ్వామిత్రుడు మళ్ళొస్తాడు, వశిష్ఠుడు. ఒకసారి ఆయనకి గట్టే క్లాస్ కొట్టండి మా మహర్షికి. అంటే అంత గొప్ప గురువుకి నువ్వు శిష్యుడివి కాబట్టి నేను నీకు సీతనిస్తున్నానని చెప్పిండండి. చూడండి, ఒక పిల్లాడికి పిల్లని ఇవ్వడానికి కూడా తల్లిని తండ్రిని చూడలేదంట. అప్పుడు అప్పుడు ఎవరిని చూసిండంటే వాళ్ళ గురువుని చూసిండు. కాబట్టి ఆ గురువుని బట్టి శిష్యుడు ఉంటాడు. కాబట్టి అలాంటి గొప్ప గురువుకి నువ్వు శిష్యుడు అని నీ గుణగణాలేమి చూడకుండా నీ గుణాన్ని గొప్పగా మార్చిన వశిష్ఠ గురువుని నీకు గురువుగా ఉన్నాడని నేను నీకు పిల్లనిస్తున్నానని చెప్తాడండి జనక మహారాజు. ఎందుకంటే జ్ఞానం విలువ తెలిసిన వాడు జనక మహారాజు. అందరు ఏం చూస్తారంటే మనకంటే తక్కువ రాజ్యం, చిన్న రాజ్యం, మన పిల్లద్దు అంటారు. వేరే రాజులు ఏమంటారంటే మనకంటే చిన్న రాజ్యం, వాళ్ళ రాజ్యంలో ఎక్కువ ఏమి లేదు, మనకు ఆ రాజ్యం పిల్లద్దు అంటారు. కానీ జనక మహారాజు ఏం చూసిండంటే ఆయన జనక మహారాజు దగ్గర ధనం తక్కువ, కానీ అయోధ్యలో ఎక్కువ. కానీ జనక మహారాజు ఆ ధనాన్ని చూడలేడు, గుణాన్ని చూసిండు. అందుకనే మరి జ్ఞానానికి విలువిచ్చే జనక మహారాజుకి జ్ఞానం విలువ తెలుసు కాబట్టి జ్ఞానవంతుడు, గుణవంతుడు, వశిష్ఠ మహర్షికి శిష్యుడని సీతనిస్తున్నాను అని చెప్పి శ్రీరామునితో చెప్తాడండి. అంత గొప్ప వాళ్ళండి మన గురువులు. అందుకనే గురుదేవో భవ అన్నారు. కృష్ణుడు కూడా సాందీపని అనే గురువుకి అంత విలువిచ్చిండు. అందుకనే గురువులకి విలువ ఇయ్యాల. మన కోసం జ్ఞానాన్ని బోధించి వాళ్ళ సర్వస్వాన్ని ధారపోసిన గురువులకి మనము గురుదక్షిణగా ఇచ్చేది ఏంటంటే మనం తెలుసుకున్న సత్యాన్ని అహంకారంతో కాకుండా మనదైన శైలిలో మనం ముందుకెళ్తూ మరి వేరే వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే మన గురువు నేర్పిన జ్ఞానం పంచబడుతుంది కాబట్టి, మనతో పాటు 10 మందికి పంచబడుతుంది కాబట్టి అప్పుడు తెలుస్తుంది, గురుదర్శన చేరుతుంది అప్పుడు. అట్లాంటి గురుదర్శనకి నాశనం ఉండదు. అందుకనే తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఇంకో శ్లోకం గురించి తెలుసుకుందాము. మరి ఈ శ్లోకం మనకు ఏం చెప్తుందంటే, మనకి కోపం వస్తుంది కదా, తర్వాత వాటి వల్ల మనం ఏమేం కోల్పోతాం అన్నది ఇక్కడ మనకి చక్కగా ఇచ్చిండు. ఒకసారి మీరు అనండి ఈ శ్లోకాన్ని. క్రోధాద్ భవతి, మంచిగా చెప్పండి శ్రద్ధతో. క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహత్ సమ్మోహ సమ్మోహత్ స్మృతి విభ్రమ స్మృతి స్మృతి విభ్రమ. తప్పు పలకకండి. శృతి విభ్రమ స్మృతి భ్రంశాత్మా భ్రంశాత్. అంత కొంచెం కఠినంగా ఉంటుందండి ఈ శ్లోకం. తర్వాత బుద్ధినాశ బుద్ధినాశాత్ బుద్ధినాశత మళ్ళీ బుద్ధినాశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. మళ్ళీ ఒకసారి చెప్పండి. క్రోధాత్ భవంతి క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అంటే ఇక్కడ మనకు ఏమని చెప్తుందంటే ఒక మనిషికి సుర్రుమని ఏమొస్తుంది? కోపం వస్తుంది. ఆ కోపము మనకి ఏమేం చేస్తుందో చక్కగా చెప్తున్నాడు. కోపము వలన అవివేకం, వివేకం ఉండదు. అవివేకం, అవివేకం వల్ల స్మృతి భ్రమిస్తుంది. అంటే మతి, స్మృతి అంటే ఏంటిది? మతి, మతి భ్రమిస్తుంది. దాని వలన బుద్ధి చెడిపోతుంది. ఒకే కోపం ఇన్ని లాభాలు, లాభాల నష్టాల? ఆ బుద్ధి చెడిపోగానే పురుషుడు, పురుషుడంటే మొగోడు కాదండి, ఆత్మ. పురుషుడంటే ఏంటిది? ఆత్మ. అందరిలో ఉన్న ఆత్మని పురుషాత్మ అంటారు. ప్రకృతిని అంటే ఆమె స్త్రీ అన్నట్టు, పురుషాత్మ స్త్రీ, ప్రకృతి స్త్రీ అన్నట్టు. ఈ రెండు కలయిక వల్లనే మనకి సృష్టి ఉద్భవించడం జరిగింది. కాబట్టి పురుషుడంటే మొగోడు కాదు, పురుషుడంటే ఆత్మ. ఆత్మ నశించిపోతుంది అంటున్నాడు చూడండి. ఆత్మకి చెదలు పడుతుంది అంటే, చెదలు పట్టడం అంటే అలా అంటే మనం మొత్తానికి సర్వనాశనం అయిపోతాము కోపం వల్ల. అందుకనే ప్రతి ఒక్కరూ విషయాసక్తి వల్ల, విషయాలు అంటే ఆ విషయం వింటావు, ఈ విషయం వింటావు, అవన్నీ నీకు ఇష్టం, దాన్నే మనం విషయాసక్తి అంటాం. వాళ్ళని ముచ్చట్లు పెట్టిండ్రనుకో, ఎవరైనా గొడవ పెట్టుకున్నారనుకో, అది తెలుసుకునేదాకా ఇడ్స పెట్టరు కాదు, ఇడ్స పెట్టము. మనం కూడా ఉండాలి అందులో. ఇడ్స పెడతామా? దాన్నే విషయాసక్తి అంటున్నాడు. అంటే విషయాలు వినేదాకా ఆసక్తి, ఎప్పుడు వినాలి, ఏం జరిగిందో ఏమో, ఎప్పుడు వినాలి, వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో వీళ్ళ ఇంట్లో ఏం జరిగిందో అన్న ఆ గోల వినేదాకా నీకు మనసున పట్టదు. దానివల్ల సంఘం అంటే నీకేం చెప్తుంది ఇక్కడ, సంఘం పెరుగుతుంది అంటే నీ లోపల కామం పెరుగుతుంది. అంటే అది వినాలి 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 అన్న కామం పెరుగుతుంది, అంటే కోరిక పుడుతుంది. మరి కోరిక పుట్టడం జరుగుతుందా లేదా మన లోపల? భగవంతుడు ఉత్తనే చెప్తున్నాడు. పక్కింట్లో ఇంట్లో ఇంట్లో ఏం జరిగిందో వినాలని ఆసక్తి ఉంటుందా ఉండదా? ఉండడం అనేది ఏంటిది? కోరికనా కాదా? కోరిక. కోరిక పుట్టగానే ఏమైతుంది ఇక్కడ? ఏమైతుంది? ఆ విషయం నీకు తెలియలేదనుకో, మెల్లగా కోపం వస్తుంది. వస్తుందా రాదు? ఆ కోరిక ఏమైతుంది? తీరకపోతే క్రోధం వస్తుంది, అది కోపంగా మారుతుంది. అబ్బా నాకు ఆ విషయం తెలియకపాయే, తెలిసేదాకా నీ కడుపులో మంట రేగుతూ ఉంటుంది. ఆ కోరిక నీకు తీరకపోయేసరికి ఏమైతుంది? కథ. చూడండి ఒక విషయం, అది పక్కకు పెడతాం. మీ ఇంట్లో మీ ఆరాలకి అన్ని వస్తువులు వస్తున్నాయి, ఇంట్లో నీకేం వస్తలేవు. మెల్లిగా మీ ఆయన అడుగుతావు, వాళ్ళు అవన్నీ తెచ్చుకున్నారు, నువ్వు కూడా తీసుకురా అని మీరు ఒకవేళ అడిగిండ్రు అనుకోండి, అది మీ కామం అంటే కోరిక. ఆ కోరిక మీ ఆయన తీరుస్తలేడు, పాపం ఆయన జీతం గింతే, ఏం చేస్తాడు? తింటందుకే దిక్కులేదు, మళ్ళీ మీరేమో పెద్ద. అందుకని భార్యాభర్తలు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ అర్థం చేసుకున్న సంసారాన్నే అర్ధనారీశ్వర తత్వము అంటారండి. అందుకనే మన ఇంట్లో ఏముంది, పక్కోడింట్లో ఏముందో ఎప్పుడు చూడకుండా మన భర్త ఏ స్థితిలో ఉన్నాడు, మన పరిస్థితి ఏ స్థితిలో ఉంది గమనించుకొని భర్తని అడగాల వద్దా, భార్యనికి చెప్పాలా వద్దా అన్న స్థితిలో మనం అర్థం చేసుకుంటే భర్త విలువ, భర్త మాటలకి మీరు గౌరవం, మీ మాటలకి భార్య మాటలకి భర్త గౌరవం ఇస్తే అప్పుడు మన ఇల్లు ఏ వస్తువు లేకపోయినా మనం ఒకళ్ళ మాట ఒకళ్ళు గౌరవించుకుంటే బాగుంటామండి. దాన్నే మనకి శివుడు పార్వతి అర్ధనారీశ్వర తత్వం గురించి. అందుకే ఫోటోలల్లా శివుడు సగం ఉంటాడు, పార్వతి సగము. ఎందుకు దాని అర్థం అంటే మీరు కూడా ప్రతి ఒక్క స్త్రీలో పురుషుడు ఉంటాడు, పురుష తత్వం ఉంటుంది, అంటే పురుషుని లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్క పురుషుడిలో స్త్రీ లక్షణాలు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరిలో పురుష స్త్రీలు ఉంటారు కాబట్టి ఈ పురుషతత్వము స్త్రీతత్వము రెండూ కూడా కలిసి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే కోరికలు పుట్టవు.
ఇక్కడ అదే చెప్తుండు, విషయాల పట్ల అంటే అన్నింటి వస్తువుల పట్ల, ముచ్చట్ల పట్ల ఎప్పుడైతే నీకు ఆసక్తి పెరుగుతుందో కామం, కోరిక పుడుతుంది. కోరిక ఎప్పుడైతే పుడుతుందో అది తీరనప్పుడు క్రోధం వస్తుంది. క్రోధం కోపంగా మారుతుంది. కోపం వచ్చినప్పుడు నీ లోపల అవివేకం, వివేకం నశిస్తుంది. నీ లోపల ఉన్న మంచి విషయాలన్నీ నశించిపోతాయి. అలా నశించిపోయి విపరీతంగా నువ్వు బుద్ధి నశించిపోతుంది. అంటే ఎంత వివరణ ఇస్తున్నాడో చూడండి. అందుకే కదా బయట వాళ్ళందరూ మనకేం చెప్తారు, తన కోపమే తన శత్రువు అంటారు. మరి తన శాంతమే తనకు రక్ష అంటారు. మరి తన కోపం ఎందుకు శత్రువు అని చెప్పిండ్లు, కోపం వస్తే ఎందుకు శత్రువు అవుతుంది అని ఎంతమంది తెలుసుకున్నారో చెప్పండి. శాస్త్రం వింటాం, తెలుసుకోము. ఏమైతుందంటే హార్ట్ బీట్ పెరుగుతుంది కోపం వచ్చినప్పుడు. తర్వాత ఏమవుతుంది, శ్వాసలు ఎక్కువ తీసుకుంటాం. అంటే నువ్వు 90 ఏళ్ళు బతకాలని శ్వాసల్ని ఆదా చేసుకున్న నువ్వు 70 ఏళ్ళకే పుట్టుకోమంటావు. 70 ఏళ్ళకే వరకు బతకాలనుకున్న నువ్వు 50 ఏళ్ళకే పోతావు. అంటే నీ శ్వాసని బట్టి నీకు మరణం అనేది ఉంటుంది. మనం శ్వాసని ఎంతెంత తక్కువ ఖర్చు పెట్టి, అంటే కోపం రాకుండా ప్రశాంతంగా ఉంటామో అప్పుడు మనకి శ్వాసలు ఎక్కువ ఖర్చు కావండి. అందుకని మనం ప్రశాంతత లేనప్పుడల్లా గుడికి వస్తాం. గుడికి ఎందుకు వస్తామంటే దేవుడు నీకు దిక్కు కాబట్టి. నీకెవరు దిక్కు లేరు, దేవుడే నీకు దిక్కని ఆ దేవుని దగ్గరికి మొరపెట్టుకోవడానికి వస్తావు. కొంచెంసేపు మొరపెట్టుకుంటావో లేదు, మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ గదే గోల. అందుకనే ఎవరికైనా కోపం వస్తే మనం శ్వాసలు ఎక్కువ తీసుకుంటాం. అప్పుడు శ్వాసలు ఎప్పుడైతే ఖర్చు అయిపోతాయో మన ఆయుష్ తగ్గిపోతుంది. అందుకని మునులని ఋషులని చూడండి, చెట్టు తొర్రలలో ఏళ్ళ తరబడి ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళు 100 సంవత్సరాలు మన దగ్గరనే ఉన్నారండి. రెగ్యులర్గా ఆరుమూరు గడ్డ మీదకి వస్తూ ఉంటాడు. మన దగ్గర ఒక ఋషి ఉన్నాడు, ఆయనకి ఇప్పటికీ దాదాపు 109 సంవత్సరాలు ఉన్నాయండి. కానీ ఆయన ఇట్లా వంగిపోలే, నోరు స్ట్రాంగ్గా ఉంది, చెవులు మంచిగా ఉన్నాయి, కళ్ళు మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు కాబట్టి మన దగ్గరనే 109 సంవత్సరాల మనిషిని చూస్తున్నాం. మరి మన మామూలు మనుషులు ఎవరన్నా 70 ఏళ్ళు 60 ఏళ్ళు దాటినామంటే పుట్టుకు పుట్టుకు అంటున్నాం. 100 ఏళ్ళు బతికిళ్ళంటే గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ మన దగ్గర 200 సంవత్సరాలు, 150 సంవత్సరాలు, 120 ఇలా జీవించిన వాళ్ళందరూ కూడా మహావతార్ బాబాజీ కేవ్ దగ్గర ఉన్నారండి. మహావతార్ బాబాజీ కేవ్ ఎక్కడ ఉంటుందండి?
హిమాలయాలలో ఉంటుంది. మేము 2017లో 16లో అక్కడికి 20 రోజులు సేవ చేయడానికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మేము కూడా మీలాగే నమ్మలేదు. మేము మహావతార్ బాబాజీ కేవ్ దగ్గరికి ధ్యానం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వాళ్ళు కూడా ధ్యానం చేసుకోవడానికి ఎట్లా ఉంటారంటే వాళ్ళు, మనం కూడా ఎందుకు పనికిరామండి, 100 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ వాళ్ళు ఎప్పుడు నిగనిగలాడుతూ రెడ్గా ఇట్లా నిగనిగలాడుతూ అందంగా యాక్టివ్గా ప్రతి శరీరం అంతా వజ్రంగా తయారు చేసుకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే శ్వాసని ఎక్కువ ఖర్చు పెట్టుకోరు, కోపం తెచ్చుకోకుండా శాంతంగా ఉంటూ శ్వాసలన్నింటినీ ఆదా చేసుకుంటూ వాళ్ళ ఆయుష్ని పెంచుకుంటుండ్రు. మరి ఇక్కడ కోపం అందుకే మనకి శత్రువు అని చెప్పిండు. ఆయుష్ తగ్గిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది, ఆ శ్వాసలు ఖర్చు అయిపోతాయి, హార్ట్ బీటు పెరిగిపోతుంది. అందుకే మనకి శత్రువు అండి. అందుకే తన శాంతము తనకు రక్ష అని చెప్పింది. ఇంకేం చెప్తుండు, మంచి చెడులని ఏమాత్రం పట్టించుకోము. కోపం వచ్చినప్పుడు చూడండి, అసలు ఆ కోపంలో ఏం తిడతామో తెలియదు, ఏది బట్టి కొడతామో కదా. పాలల గొడవలు చూస్తాం కదా, పాలల గొడవలు, యారన్ల గొడవలు. ఒకసారి మేము కడతాలకి వెళ్ళినాం ఒక జీప్ తీసుకొని. వెళ్తూ ఉంటే ఆ డ్రైవర్కి ఒక ఫోన్ వచ్చింది. ఏం ఫోన్ తెలుసా? భార్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఇగో మీ వదిన నన్ను ఇప్పుడు కొట్టింది, ఇప్పుడు నేను ఏం చేయాలని ఫోన్ చేసింది. ఆయన ఏం చేస్తున్నాడు మరి? డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు?